ఓం గం గణపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. పుట్టినరోజు శుభాకాంక్షలు శ్రీకన్నా బంగారం. అసలైతే నువ్వు శ్రావణ మంగళవారం జూలై ఇరవై నాలుగు విధి తదిల్లో పుట్టావు నాన్న. Wish you happy birthday Kannayya. Srikanna, నీకు కుటుంబ సభ్యులందరి తరపున సమస్త దేవతలు దేవుళ్ళు అందరూ పరమాత్మ అందరూ దీవెనలు అందుకో నాన్న. ఎప్పుడూ సంస్కారవంతుడిగా ఎంతో ఉన్నతంగా ఉండాలి ప్రతి విషయంలోనూ. పరమాత్మ అందరూ దీవిస్తున్నారు, గురువులు పరమాత్మ అందరూ దీవిస్తున్నారు, అందుకో నాన్న. శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. శతమానం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం శత సంవత్సరం దీర్ఘమాయు మనోవాంఛాఫల సిద్ధిరస్తు. నిరంతర భగవత్ కరుణాకటాక్ష సిద్ధిరస్తు. నిరంతర సద్గురు కరుణాకటాక్ష సిద్ధిరస్తు. నిరంతర యోగ జ్ఞాన ధ్యాన తపస్సమాధి సిద్ధిరస్తు. ఆయురారోగ్య ఐశ్వర్యమస్తు. పుత్ర పౌత్రాది అభివృద్ధిరస్తు. యశో విభవ ప్రాప్తిరస్తు. బంగారు తండ్రి, పశ్యేమ శరదశతం జీవేమ శరదశతం నందామ శరదశతం మోదాయ శరదశతం. సప్త చిరంజీవి శ్లోకం. ఎప్పుడు ఎల్లకాలం చిరంజీవిగా దీర్ఘాయుష్మంతుడిగా అష్ట ఐశ్వర్యాలతో అష్టసిద్ధులతో ఉంటూ అందరితో మంచిగా సంస్కారవంతుడిగా నీకు నీకు ఉపయోగపడుతూ అందరికీ దేశానికి మొత్తం సంస్కారవంతుడిగా అందరికి ఉపయోగపడే స్థితిలో ఉండాలి నాన్న. సంస్కారవంతుడిగా దీర్ఘాయుష్మంతుడిగా ఉండాలి, నీ చిరంజీవిగా ఉంటూ ఉండాలని కోరుకుంటూ అశ్వత్థామ బలిర్వ్యాసో హనుమాశ్చ విభీషణః కృపః పరశురామశ్చ సప్తేతే చిరజీవినః సప్తేతాన్ సంస్మరణే నిత్యం మార్కండేయ యథాష్టమం జీవేద్వర శతశతం ప్రాజ్ఞ అపమృత్యు వివర్జితః. మీ అందరూ నవ్వుకుంటారైనా పాడుతున్నాను విను. జన్మదినమిదం ఐ ప్రియాశకే శంతనోతు తే సర్వదా ముదం ప్రార్థయామహే భవశతాయుషి ఈశ్వర సదా త్వాం చ రక్షతు. పుణ్యకర్మణా కీర్తిమార్జయ పుణ్యకర్మణా కీర్తిమార్జయ జీవనం తవ భవతు సార్థకం జీవనం తవ భవతు సార్థకం. జీ పుణ్యకర్మలు చేస్తూ కీర్తి మార్జించాలని, జీవనం సార్థకం చేసుకోవాలని నాన్న బంగారు తండ్రి. All the best, God bless you నాన్న. కుటుంబ సభ్యులందరి తరపున సమస్త దేవతలు దేవుళ్ళు అందరూ నిన్ను దీవిస్తున్నారు, అందుకో నాన్న. నువ్వు కెనడాలో ఉన్నావు, మేము ఇక్కడ ఉన్నాం. మా ఆశీర్వాదాలు ఎప్పుడూ ఉంటే పరమాత్మ అందరూ ఆ దీవెనలో నీకు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ డాడీ తరపున నా తరపున చెల్లి అమ్మమ్మ, పెద్దమాయ, పిన్ని, చిన్నాన్నగారు అందరి తరపున, పిల్లలందరి తరపున wish you happy birthday నాన్న. All the best, God bless, good luck నాన్న.